గోకులంలో చిన్న కృష్ణుడు పుట్టిన తరువాత ఆయనను చంపాలని కంసుడు పుతన అనే రాక్షసిని పంపాడు. పుతన చాలా అందమైన అమ్మలా వేషం వేసుకుని గోకులానికి వచ్చింది. ఆమె చేతిలో బిడ్డను ఎత్తుకుని ప్రేమగా ముద్దాడింది. కాని ఆమె యుక్తి ఏమిటంటే తన వక్షోజాలపై విషం పూసుకుని బిడ్డకు పాలివ్వడం. అలా చేస్తే కృష్ణుడు చనిపోతాడని ఆమె అనుకుంది. పుతన చిన్న కృష్ణుడికి పాలివ్వడానికి ప్రయత్నించింది. కాని కృష్ణుడు సాధారణ బిడ్డ కాదు. ఆయన విషాన్ని పీల్చి పుతన ప్రాణాన్ని కూడా తీయసాగాడు. పుతన తన అసలైన రాక్షస రూపం దాల్చి పెద్దదై భయంకరంగా కేకలు వేసింది. చివరికి ఆమె చనిపోయి పడిపోయింది. గోకులవాసులు ఆశ్చర్యపోయారు. ఒక చిన్న బిడ్డ అంత పెద్ద రాక్షసిని జయించాడా అని. కాని యశోదమ్మ మాత్రం ఏమీ తెలియక నా బిడ్డకు ఏమీ కాలేదు కదా అని ప్రేమగా కౌగిలించుకుంది.